Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. So time వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఈ టైంకి అయితే అలా డీమార్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట, కొంచెం సరుకులు తీసుకోవడానికి. అండ్ ఒక మిక్సీ బాగాలేదనమాట, పాడైపోయింది. సో అది తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అక్కడ షూట్ చేయడానికి ట్రై చేస్తా, అక్కడ వీలు అవ్వకపోతే కనుక ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను. అలా ఆల్రెడీ బయలుదేరిర్రు. సో
ఎందుకంటే మేడం మళ్ళీ అడుగుతారు.
అగో మనస్వి ఫోన్లో ఎందుకు తీసుకొచ్చినావు అంటే చదువుకుంటున్నా అంటుంది అనమాట.
ఇదిగోండి.
అబ్బా ఎందుకే
ఒక్క నిమిషం.
గోయింగ్.
సో ఫైనల్లీ క్రాస్ అవుతున్నాం, డిమార్ట్ దగ్గరికి వచ్చినాం అనమాట. ఇక్కడైతే ఒక టీ స్టాల్ ఓపెన్ అయింది కొత్తగా, రాయల్టీ అని చెప్పేసి. సో అక్కడ దాని గురించి అయితే మాట్లాడుతున్నాం అనమాట, టీ షాప్ ఓపెన్ అయింది అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ఎంట్రీ టు డిమార్ట్ అనమాట. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయిన తర్వాత monthly two or three times అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే జస్ట్ టూ కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటా మా ఇంటి నుంచి. సో పిల్లలకి అలా ఏమైనా స్నాక్స్ కావాలన్నా, ఇంట్లో చిన్న వస్తువు అయిపోయినా, ఇప్పుడు ఇంతకుముందు అంటే షాప్లో మామూలుగా చిన్న వస్తువు ఏదన్నా అయిపోతే షాప్లో తెచ్చుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా దగ్గరనే కదా, అట్లా పిల్లల్ని తీసుకొని అయినా వాళ్ళ డాడీ వెళ్ళి మనకు కావాల్సిన ఏ ఐటమ్ అయినా సరే తీసుకొని వస్తుండ అనమాట. ఇంట్లో సరుకుల విషయానికి వస్తే ఆల్మోస్ట్ తీసేసుకుంటా అన్నీ. మళ్ళీ అవసరం వస్తే ఎండింగ్లో ఆయిల్ ప్యాకెటు, ఏదైనా ఇడ్లీ రవ్వ అలాంటిది మాత్రమే అవసరం వస్తుంది. కానీ ఒకటేసారి ఇంటికి కావాల్సిన సరుకుల విషయంలో మాత్రం ఒకటేసారి షాపింగ్ అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళి అయితే స్టార్ట్ చేస్తే ఇక టీ పౌడర్ నుంచి వెళ్ళి ఇక్కడ ఏంటంటే డిమార్ట్లో ఒక ప్లస్ పాయింట్, మనకు కావాల్సింది అన్నీ మంచిగా అక్కడ కనిపిస్తాయి కాబట్టి మనకు మనం తీసుకునేది అయితే తీసుకోవచ్చు అనమాట. మనకు అవసరం ఉన్నది, అనవసరమైనది అయితే ఎలాగో వేసుకోము. అందరి బడ్జెట్ విషయంలో అందరికీ తెలిసిందే కదా, ఎవరి బడ్జెట్ వాళ్ళకి తెలిసి ఉంటాయి కాబట్టి మనకు కావాల్సినవి అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు పిల్లల విషయంలో స్నాక్స్ అనేది వన్ మంత్కి కావాల్సినవి అన్నీ కూడా తీసుకుంటారు. ఎందుకంటే మాకు దగ్గరలో షాప్స్ ఉంటాయి, కాకపోతే వాళ్ళ డాడీ డ్యూటీలో ఉండడం, వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెంటనే అవసరం స్నాక్స్ అలాంటి టైం ఉంటుంది కాబట్టి వన్ మంత్కి ఇంకొకసారి స్నాక్స్ అనమాట. ఇంకా బయటికి వెళ్ళేది ఉండదు, పాలు కూడా డైరెక్ట్ ఇంటికే కాబట్టి ఇంకెప్పుడన్నా కర్డు నేను తోడు పెట్టకపోతే అదైనా. సో అక్కడికైతే ఇంకా డీమార్ట్ విషయానికి వస్తే ఇంక ఇక్కడ బిస్కెట్స్ అయితే వేస్తుర్రు అనమాట. ఫస్ట్ టైం అయితే మన పాప ఇలా బిస్కెట్ కావాలని అన్నది గుడ్డే. ఇక ఈ మేడం మాత్రం అన్నీ తీసుకొచ్చేస్తుంది, అట్లనే తింటుంది కూడా, మంచిగానే తింటుంది జంక్. వద్దంటే మంచిగా టిఫిన్ అండ్ లంచ్లో కూడా మంచిగానే చేస్తుంది. ఒక నైట్ మాత్రమే ఫుడ్ తినడానికి ఇబ్బంది పెడుతుంది లడ్డు పాప. అయ్యో పోనీలే అని చెప్పేసి వన్ మంత్కి ఒకసారి కదా అని చెప్పేసి ఒక five hundred five hundred target పెట్టే అంత లోపలనైనా ఇంకొంచెం ఎక్కువనైనా అని చేస్తారు బిల్లు. సో అదంతా సోప్స్, సారీ అదంతా టీ పౌడర్స్ అండ్ ఇటు సైడ్ బిస్కెట్స్ అలాంటివి ఉంటాయి. ఇది అక్కడ నుంచి మళ్ళీ సెకండ్ రోకి వస్తే ఇట్లా అనమాట. ఇవి స్నాక్స్ అన్నీ కూడా. ఇగో ఈ మధ్యలో ఇంకా సంక్రాంతి టైంలో ఉన్న అప్పాలన్నీ అయిపోయినాయి కదా, ఆ టైంలో కూడా ఈ ఇలాంటి స్నాక్స్ తీసుకొచ్చుకోలేదు అనమాట, కారం లాంటివి. సో నేనేమో ఏది తింటారో అది వేసుకోండి అని చెప్తున్నా. లడ్డు పాప మాత్రం కళ్ళకు కనిపించినాయి అన్నీ వేసేస్తుంది అనమాట. ఈ స్వీట్ మిక్చర్ ఒకటి బాగా అలవాటు అయిపోయింది ఈ మధ్యలో. సో అదొకటైతే రెండు ప్యాకెట్లు అయితే వేసుకోమన్నా. మనుపాప ఇది కావాలన్నది, నేను వద్దని చెప్పేసరికి అల్లరి చేస్తుంది. ఫైనల్లీ ఆ మిక్చరు అండ్ చకోడీ ప్యాకెట్స్ అయితే వేసేసినాం అనమాట. ఇంకొకటి సేమియా ప్యాకెట్ కూడా వేసేసారు. ఇక్కడ సోప్స్ కూడా వేసారు. ఇంకొకటి ఏంటంటే షూ పాలిష్ది చూస్తుర్రు అనమాట. నేను వద్దని చెప్పిన క్లాత్తో చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి. ఇక వన్ మంత్కి ఒకసారి ఈ బ్రషెస్ రో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇద్దరికి ఒకటే రేట్లో కొనాలని అనుకుంటారు వాళ్ళ డాడీ ఏమో, వాళ్ళు మాత్రం డిఫరెంట్గా ఏరుకుంటారు అనమాట. అప్పుడు ఎట్లా పాసిబుల్ అవుతుంది, కాదు కదా. నేను మళ్ళీ చివరికి ఒక స్టోరీ కూడా చెప్తా. సో అట్లా ఉంటుంది అనమాట. మనుపాప ఏరుకున్నది తక్కువ రేటు, లడ్డు పాప ఏరుకున్నది తక్కువ రేటు, ఎక్కువ రేటు ఇట్లా ఉంటుంది అనమాట. సో ఫైనల్లీ వాళ్ళకి కావాల్సిన బ్రషెస్ కూడా ఇప్పించేసిండు. ఇంకా మా ఫ్యామిలీకి కూడా అండ్ ఎప్పుడైనా ఇమీడియట్లీగా ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా వస్తే వాళ్ళకు కూడా సరిపోయేలాగా బ్రషెస్ అయితే తీసేసుకున్నాడు. ఇక పీడియాషూర్ పాల పౌడర్లకి అవన్నీ కూడా తీసేసుకొని రివర్స్ టు హోమ్ అనమాట. వచ్చేటప్పుడు దారిలో యాపిల్స్ కూడా కనిపిస్తే సో అవి కూడా తీసేసుకున్నాం. డీమార్ట్లోనైతే ఇంకా బాగానే షాపింగ్ చేసినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిద్దామని పెద్ద ప్లానింగ్తో ఉండే, కాకపోతే లడ్డు పాప డిస్టర్బ్ చేసింది అనమాట చాలా. సో అందుకే ఇంకా ఇంట్రెస్ట్ లేకుండే వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ నేను వీడియో తీయడం ఎందుకు, ఈ ఉన్న వీడియోనైనా షేర్ చేసుకుందాం. డీమార్ట్లో బెస్టే, కాకపోతే కొంచెం మనం ఉన్న బడ్జెట్ని ఆలోచించుకొని చేయాలని ప్రతిసారి నేను కూడా అనుకుంటా. కొంచెం తగ్గించుకున్నా మీరు కూడా మీ ఫ్యామిలీని దృష్టిలో ఉంచుకొని ఏదైనా ఖర్చు పెట్టుకుంటే బెస్ట్. కాకపోతే ఇక ఫస్ట్ టైం నేనైతే నైటీ వియర్స్ లేవని చెప్పేసి అదొకటి అదొక మూడు అయితే బై చేసినాను అనమాట.
సో అట్లుంటుంది. మన పాప లడ్డు పాప కూడా వద్దంటే వింటారు, కొన్నిసార్లు మాత్రమే ఆర్గ్యూ చేస్తారు. పిల్లలు అల్లరి ఎవరైనా అట్లనే ఉంటుంది కదా, ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు అన్నీ కావాలని అనడం కామన్. ఇంకా ఇక ఇక్కడైతే లడ్డు పాప వీడియో తీసింది అనమాట. ఫ్రూట్స్ దగ్గర గ్రేప్స్ అండ్ ఇక్కడ యాపిల్ అయితే తీసుకున్నాము. బిల్లు కూడా సిక్స్ థౌజండ్ వరకు అయింది. యాక్చువల్గా ఒక టూ థౌజండ్ ఎక్స్ట్రా, ఎందుకంటే అందులో నా డ్రెస్సెస్ ఉండే, సో అందుకోసమే ఎక్కువ అయిపోయింది. నా నైటీ వేర్స్ ఖరాబ్ అయినాయి అనమాట. సో అందుకోసమే పాడైపోయినాయి అని చెప్పేసి కొత్తది అయితే తీసుకోవాల్సి వచ్చింది. మిక్సీ కోసం అయితే వెళ్ళినాం. వాడి వాళ్ళ డాడీ వెయిట్ చేద్దాము అది మంచిగా అవుతుందేమో అని చెప్పేసి అన్నారు. కాకపోతే అక్కడ షాప్ అయితే ఇంకా ఓపెన్ చేయట్లేదు అనమాట. సో అందుకోసమని ఇంకా టూ డేస్ తర్వాతనైతే మళ్ళీ మిక్సీని అయితే తీసుకొని వచ్చేసినాం. అది చూపిస్తా అప్పుడు మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి తీసుకొని వచ్చినాం అనమాట. ఫైనల్లీ ఫ్రూట్స్ కూడా తీసేసుకున్నాడు. మొత్తానికి ఇంటికి కూడా వచ్చినాం. సో ఇవన్నీ సరుకులు అనమాట. ఆయిల్ ప్యాకెట్స్, పేస్టు, రవ్వ, ఉప్మా రవ్వ, ఇది ఏరియల్ లిక్విడ్, ఒకటి సర్లేస్ తీసుకున్నారు, పిస్తా ప్యాకెట్ అండ్ బాదం packet, salt packet, chicken masala, parotta, ఇట్లా అన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం. టిష్యూస్ అయితే మెయిన్ అనమాట, పిల్లలు క్యారేజ్ బాక్స్లో పెడతాను, సో అందుకోసం అని తీసుకున్నా. ఆల్ అవుట్ లిక్విడ్, సో ఇవన్నమాట. షాంపూ, లైజాల్, హార్పిక్, ఇక్కడ పిడియాషూర్, మన పాప ఒక బుక్ తీసుకుంది అండ్ డెటాల్ అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ ఈసారి ఎక్కువ బిల్ అయింది ఎందుకు అని చెప్పేసి అంటే ఒక ఈ మూడు డ్రెస్సెస్ అయితే తీసేసుకున్నాను అనమాట. జస్ట్ నైటీ వేర్స్ ఇవన్నీ, ఇవైనా కూడా నేను రీల్స్లో వేసేసుకున్నా, అవి డ్రెస్ లాగానే కనిపించినాయి, మంచిగా అనిపించింది. సో ఇవి రీల్స్ కూడా మంచిగా యూజ్ అయినాయి అని. కాకపోతే యాక్చువల్గా నేను ఎప్పుడో హైదరాబాద్లో తీసుకున్న నైటీ వేర్స్ అనమాట. సో అవి బాగా పాడైపోయినాయి, సో నాకే నచ్చట్లేదు వేసుకోవడానికి, అందుకోసం అయితే ఇవి తీసేసుకున్నా. ఇవి వచ్చేసి two ninety nine, I think two ninety nine పడింది అనుకుంటా, టూ నైంటీ నైన్. సో ఇది ఒకటి రెడ్ కలర్ అండ్ ఇంకోటి ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. ఇది I think one ninety nine అనుకుంటా. ఇదొకటి, ఇంకొకటి మన దగ్గర ఉన్నది. ఇది రెండు కూడా చాలా వెయిట్లెస్గా ఉన్నాయన్నమాట, మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడ ఇంకొకటి, ఇదైతే ఆల్మోస్ట్ టాప్ లాగానే ఉంది, కాకపోతే ఇది కూడా నైటీ వేరే. సో క్లాత్ అలాంటిది అనమాట, ఏమంటారు మెత్తగా ఉంటుంది కదా, సో అలాంటిది. ఇది ఒక టీ షర్ట్, ఇది మా ఆయన సెలెక్షను. కాకపోతే ఒక రీల్కి మాత్రం మంచిగా యూజ్ అయింది. ఇట్లా ఫైటింగ్ చేస్తూ ఉండదు అనమాట. ఈ బుక్కులు ఇన్ని అయితే కొనుక్కొచ్చినాం ఈసారి డీమార్ట్లో. ఖచ్చితంగా సిక్స్ థౌజండ్ అయిపోయి అయింది బిల్లు. పర్లేదు, ఇంత అవుతుంది ఖచ్చితంగా మాకు. ఏంటంటే వన్ మంత్కి మొత్తం అనమాట స్నాక్స్, ఇంట్లో కావాల్సిన సరుకులు అన్నీ కూడా ఇవి. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మంచిగా. మళ్ళీ టూ డేస్ తర్వాత వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా వెయిట్ చేయలేకపోయినాం. ఆ షాపు మిక్సీ ఇచ్చిన షాప్ అయినానేమో డిలే చేస్తున్నా అనమాట. సో అది వస్తే అది కూడా రాని అండి అని చెప్పేసి ప్రజెంట్ అయితే అది కూడా ఒకటే గిన్నె ఉందన్నమాట, దాన్నే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. చిన్నది ఉంది ఇంకోటి. సో ఎట్లయినా సరే ఒకటి ఉండని అని చెప్పేసి అయితే టూ థౌజండ్ పెట్టి ఈ పీజియన్ కంపెనీది అయితే కొనుక్కొచ్చినాం. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది, అది ఎప్పటి వరకు వస్తుందో ఏమో చూద్దాం. కానీ నేను ఒక చిన్నదానికి మాత్రమే టూ బ్లేడ్స్ ఉన్నాయి, మిగతా అన్నిటికీ త్రీ are four blades ఉన్నాయి కావచ్చు అని అనుకున్నా. కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు చూపించేటప్పుడే నేను చూసిన విషయం ఏంటంటే వాటన్నిటికి కూడా టూ బ్లేడ్సే ఉన్నాయి. కాకపోతే మనకు కావాల్సింది పని, వర్క్ జరిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. సో నేను మళ్ళీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను కదా, సో అప్పుడైతే మీతో పాటు షేర్ చేసుకుంటా ఎట్లా పనిచేస్తుంది ఏం కథ అని చెప్పేసి. అయితే గిన్నెలు అయితే స్ట్రాంగ్గానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. అది వారంటీ కార్డ్ మన దగ్గర పెట్టుకొని ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చూద్దాం. సో ఫైనల్లీ ఇదన్నమాట. టూ డేస్ తర్వాత మళ్ళీ డీమార్ట్కే వెళ్ళి ఇది ఒకటి కొనుక్కరావని రావాల్సి వచ్చింది. మ్యాక్స్ టూ థౌజండ్ పడింది అనుకుంటా దీనికి. ఫైనల్లీ ఈ మూడు గిన్నెలు అండ్ మిక్సీ అనమాట. మనకి గ్రైండర్ కూడా ఉంది, యూజ్ చేసుకోవాలనుకుంటే పిండిలు కనుక అందులో పట్టుకుంటా, చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఇంట్లో పట్టుకుంటా అని చెప్పేసి ఈ రేంజ్దే కొనుక్కొచ్చుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Love you all.